హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఇది ఉల్లికాడలతో మిగతా కూరగాయలు వేసి Mixed veg fry అండి. ఎందుకంటే అన్ని రకాల కూరగాయలు కలిపి మనం చేసుకుంటే అన్ని రకాల విటమిన్స్, ప్రోటీన్స్, ఆయా పోషకాలన్నీ మనకి ఒకే డిష్లో వచ్చేస్తాయి కదండి. నేను ఉల్లికాడలు వేసి మిగతా కూరగాయలతో కలిపి Mixed veg fry చేస్తున్నాను. ఒకసారి తయారీ విధానం చూద్దామండి. ఇదిగోండి మన మిక్స్డ్ వెజ్కి కావాల్సిన కూరగాయలు. ఒక చిన్న క్యారెట్, ఒక చిన్న పొటాటో, ఒక చిన్న ఆనియను, ఒక చిన్న క్యాప్సికము, ఆ మధ్యలోది కొత్తిమీర. ఇదిగోండి మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లికాడలు. ఉల్లికాడలతో కర్రీ చేయొచ్చా, ఓన్లీ గుడ్లతోనే చేస్తారా, ఉల్లికాడల్లో గుడ్లు వేసి అని అడిగారు ఒక ఆవిడ. అందువల్ల నేను ఈ కర్రీ చేస్తున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లికాడలు. ఇవేమో పోపులండి, అదే తాలింపు సరుకులు. పప్పులేం వేయలేదు నేను. వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి మన Mixed veg curry. Curry కాదు, ఫ్రై లాగా చేస్తాను నేను ఇది. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను నేను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. అదిగోండి ఒక స్పూనే వేసాను నేను ఆయిల్, ఒక గరిటి. ఓకే, ఫస్ట్ వెల్లుల్లి వేస్తున్నాను. ఆ వెల్లుల్లి కొంచెం వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేస్తున్నానండి. అవి కొంచెం వేడెక్కాక ఎండుమిర్చి. ఓకే, అవి కూడా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఇదిగో ఉల్లిపాయలు కొంచెం వేడెక్కాయి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను చిన్నది. ఓకే, ఇప్పుడు పొటాటో, క్యారెట్ ఈ రెండు వేసానండి. పొటాటో, క్యారెట్, ఆనియన్ వేసాను. ఇవి వేగుతున్నప్పుడు నేను అల్లం వెల్లుల్లి వేసాను కదా, ఇప్పుడు సాల్ట్, పసుపు వేస్తానండి. ఇదిగో కర్రీకి సరిపడా ఒక పావు స్పూను సాల్ట్ వేసాను. ఇది కూడా ఒక పావు స్పూను పసుపు వేసాను.
ఇప్పుడు ఇందులో మనం క్యాప్సికమ్ వేసేద్దామండి. ఇదిగో క్యాప్సికము, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఓకే అండి, ఇలా మగ్గుతున్నప్పుడే నేను ఇవి కూడా వేసేస్తున్నాను, ఉల్లికాడలు. ఇది అయ్యే వరకు ఇలా సిమ్లోనే ఉంచాలండి, హైలో పెట్టకూడదు. ఇవన్నీ ఒకసారి కలిపేసిన తర్వాత నేను సిమ్లో పెట్టి మూత పెడతానండి. చూద్దామండి మన కర్రీ. నేను ఇందులో వాటర్ ఏమి వేయలేదు, ఎందుకంటే క్యాప్సికంలో తడి ఉంటుంది, క్యారెట్లో జ్యూస్ ఉంటుంది, ఈ స్ప్రింగ్ ఆనియన్ ఉల్లికాడల్లో కూడా తడి ఉంటుందండి. అందువల్ల ఇదిగో పొటాటో కట్ అయిపోతుంది చూసారు ఈజీగా, అంటే ఉడికిపోయాయి. మనం వాటర్ ఏమి వేయకపోయినా సిమ్లో ఉంచి మూత పెట్టడం వల్ల ఆవిరికి అలా అయిపోతుందండి. ఒకవేళ ఇన్ కేస్ మీకు మాడిపోతుంది, అడుగంటేస్తుంది అనుకుంటే కొద్దిగా నీళ్ళు చిలకరించండి, అవసరం పడదు. ఒకవేళ అవసరమైతే వాటర్ చిలకరించండి, కానీ ఆయిల్ ఎక్కువ వేయొద్దు. ఓకే, ఇప్పుడు మనం కారం వేద్దామండి. ఇదిగో ఒక అర స్పూనే వేసాను నేను, కూరగాయలే కదా, కారం ఎక్కువ అవసరం లేదు. నాన్ వెజ్ అయితేనే కారంగా ఉండాలి. ఇదిగో జీరా ధనియా పౌడర్ వేస్తున్నానండి, ఇది కూడా ఒక అర స్పూనే. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలిపేద్దాం. 1 మినిట్ మళ్ళీ మూత పెట్టేసి ఇలా మగ్గనిద్దామండి. ఆల్మోస్ట్ అయిపోయింది. మరి కారం దీనికి పట్టాలి కదా, ఈ జీలకర్ర ధనియాల పౌడరు కారం ముక్కలుగా పట్టాలి కదా, 1 మినిట్ ఇలా ఉంచుదాం. చూద్దామండి. ఇదిగోండి అయిపోయింది. ఇంకా ఆపేయడమే దీన్ని మనం. లాస్ట్లో నేను మరలా కొత్తిమీర వేస్తున్నాను కొంచెం, ఆప్షనల్, మీరు ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. ఈ స్మెల్ టేస్ట్ బాగుంటుంది కదా కొత్తిమీర వేస్తేనే, అందువల్ల వేస్తున్నాను నేను లాస్ట్లోను.
అయిపోయిందండి, డిష్ అవుట్ చేయడమే. ఇంకా ఇది రోటీలోకి రైస్లోకి బాగుంటుందండి. మీరు పప్పు వండుకున్న పప్పు టమాటా ఏదన్నా చారు పెట్టుకున్నప్పుడు పక్కన సైడ్ డిష్గా బాగుంటుంది. అలాగే చపాతీలోకి రైస్లోకి కూడా బాగుంటుందండి. మేమైతే దోశల్లోకి కూడా తింటాం ఇది. అంటే ఈవినింగ్ దోశలు వేసుకుంటే నైటు డిన్నర్కి మేము చట్నీ తినమన్నమాట, ఇలా కూరలు పెట్టుకుని తింటాము. ఒక ఆవిడ నన్ను అడిగారండి, ఉల్లికాడలు ఎగ్గేసి వండాను కదా, ఎగ్స్లోనే వేసి వండుతారా, దేంట్లో వేస్తారని అడిగారు. అందువల్ల నేను కర్రీ చేసి చూపిస్తున్నాను అనమాట. కూరగాయలు అన్నిటిలో వేసుకోవచ్చండి. అలాగే వంకాయ బంగాళదుంప వండుతాం, అందులో వేసుకోవచ్చు. ఆ తర్వాత అరటికాయ ములక్కాడ ఇవన్నీ వండుతాం కదా, వాటిలో కూడా వేసుకోవచ్చు. చేపల కూరలో వేసుకోవచ్చు. ఉల్లికాడలు ఎందులో అయినా వేయొచ్చండి, బాగుంటుంది. అయిపోయిందండి. Thank you.